నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉంటాను, మీ the- జీవితం మొత్తం కష్ట జీవితం సార్ అంట. కష్టకాలాలు, రాష్ట్రం కష్టకాలాలు ఉన్నప్పుడే ప్రజలకి మీరు గుర్తొస్తారు సార్ అంట. మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు కానివ్వండి, ఇరవై నాలుగు కానివ్వండి, ఎలాంటి పరిస్థితుల్లో ప్రజాప్రభుత్వం ఏర్పడిందో మీ అందరూ తెలుసు. కానీ ఎప్పుడూ గౌరవ ముఖ్యమంత్రి గారు నవ్వుతూ చెప్తారు, జనరల్ గారు జీవితంలో ఒక అవకాశం వస్తుంది టు బిల్డ్ అ లెగసీ, ప్రజలు నాకు రెండు అవకాశాలు ఇచ్చారు అని ఆయన పదే పదే చెప్తారు. మొదటిది హైదరాబాద్, it is his legacy. రెండోది స్వర్ణాంధ్ర. అహర్నిశలు కష్టపడుతున్నారు, ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోళ్ళగా పరిగెడుతున్నారు. But together let us build rebuild our state, together let us make Andhra Pradesh number one. మీరందరూ చూస్తున్నారు ఎంత పరిగెడుతున్నామో, ఎంత కష్టపడుతున్నామో. ఈ మధ్యన పక్క రాష్ట్రాలతో కూడా కొంచెం చిన్న చిన్న యుద్ధాలు జరుగుతున్నాయి. అన్ని మా- నన్ను అన్ని మాటలు అంటున్నారు, బట్ పర్వాలేదు, all is fair, it's okay. This is nothing but competitive spirit. When states compete, India wins. And I'm really excited that states are actually competing. It is getting the best out of us, but we are here to create history. What you see as an investment from Google is merely the beginning. You will have, you'll be hearing a lot more exciting news literally on a weekly, monthly basis coming out of Andhra Pradesh. Parallelly, I would request all of you to come, visit, invest in Andhra, be part of this growth story. అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారంటే తెలుగుల కోసం స్థాపించారు. సో పారిశ్రామికంగా మిమ్మల్ని ప్రోత్సహించడం అనేది మా బాధ్యత, మా ఎజెండా. సో రండి, పెట్టుబడులు పెట్టండి, కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ ని నంబర్ వన్ చేద్దామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.